Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై 6 ఆదివారం tholi ekadashi, శయన ఏకాదశి. ఆ రోజు పూజ ఎలా చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని tholi ekadashi లేదా శయన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. దక్షిణాయనం ప్రారంభమయ్యాక వచ్చే మొట్టమొదటి పండుగ కాబట్టి దీన్ని tholi ekadashi అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే ఏకాదశి కాబట్టి దీన్ని శయన ఏకాదశి అన్నారు. ఈ శయన ఏకాదశి ఈ సంవత్సరం ఎప్పుడొచ్చిందంటే జూలై 6 ఆదివారం వచ్చింది. tholi ekadashi శయన ఏకాదశి రోజు ఏం చేయాలి? దగ్గరలో ఎక్కడైనా విష్ణు సంబంధమైన ఆలయం ఉంటే, అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా అందరూ విష్ణు స్వరూపాలే. ఏ విష్ణు సంబంధమైన ఆలయం దగ్గరైనా సరే ఆడవాళ్ళు వెళ్ళి పంచరంగుల ముగ్గులు వెయ్యాలి. అంటే 5 రంగులతో ముగ్గులు వేయాలి. పంచవన్నెల ముగ్గులు అంటారు, పంచరంగుల ముగ్గులు అంటారు. 5 రంగులతో ముగ్గులు వేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆలయం దగ్గర చీపురుతో చిమ్మి 5 రంగులతో ముగ్గులు వేయండి, విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు. అలాగే శయన ఏకాదశి, tholi ekadashi రోజు సమ్మార్జన చేస్తే మంచిది. సమ్మార్జన అంటే ఏంటి? దేవాలయాన్ని శుభ్రం చేయటం, దేవాలయంలో సేవ చేయటం, దీన్ని సమ్మార్జన అంటారు. ఆలయం దగ్గర చీపురుతో చిమ్మి ముగ్గులు వేయటం, ఆలయంలో భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టడం, ఆలయంలో మొక్కలకు నీళ్లు పోయటం, ఆలయంలో ఏదో ఒక విధంగా సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ఈ సమ్మార్జన చేస్తే చాలా మంచిది. అలాగే ఏకాదశి వ్రతం ఉంటే కూడా మంచిది. ఈ tholi ekadashi రోజు పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి మీరు కూడా భోజనం చేయాలి. అయితే రోజంతా పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? హరినక్తం ఉండవచ్చు. అంటే రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు తినచ్చు. దీన్ని హరినక్తం అంటారు. దీనివల్ల కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే tholi ekadashi, శయన ఏకాదశి రోజు చాతుర్మాస్య వ్రతం అనే ఒక వ్రతం కొంతమంది ప్రారంభిస్తారు. అంటే ఆ రోజు నుంచి 4 నెలల పాటు కొన్ని పదార్థాలు ఆహారంలో స్వీకరించరు. దీన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. అయితే చాతుర్మాస్య వ్రతం అనేది యతీశ్వరులు పాటిస్తారు, అందరూ పాటించాల్సిన అవసరం లేదు. tholi ekadashi రోజు పూజ ఎలా చేయాలి? ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అలాగే తులసి దళాలతో, పసుపు పచ్చడి చామంతి పూలతో ఆ ఫోటోకి పూజ చేయాలి.
అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన పూలు కొన్ని ఉంటాయి. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు, వీటిలో ఏవైనా దొరికితే వాటితో కూడా పూజ చేస్తే మంచిది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు చదువుకుంటూ పూజ చేయాలి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా tholi ekadashi రోజు విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. దీన్ని యుగ్మ ప్రదక్షిణం అంటారు. సహజంగా బేసి సంఖ్యలో దేవాలయంలో ప్రదక్షిణలు చేస్తాం, కానీ tholi ekadashi రోజు 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే మంచిది. విష్ణుమూర్తి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే మంచిది. ఈ విధి విధానాలు పాటించండి. tholi ekadashi సందర్భంగా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.